పొడేసినాగా. హాయ్ అండి.
హాయ్.
హాయ్. ఇంకా మా ఆదిత్య యాస్మిని అయితే పెద్దమ్మ దగ్గర ఉంటానని ఏడిచారండి. ఏడితే ఇంకా మా చెల్లి అయితే ఇక్కడ వదిలేసి వెళ్ళిందండి. 2 రోజులు ఉంటానంటే ఇంకా మా చెల్లి అయితే ఉండండి అని ఇక్కడ అయితే అప్పు చెప్పేసి వెళ్ళిందండి మా చెల్లి అయితే. ఇప్పుడైతే వర్షం వస్తుందండి మా ఊర్లో. పెద్దమ్మ పులిహార చేయన్నాడండి మా ఆదిత్యను. మా యాస్మిని అన్నారమ్మా. ఇప్పుడు పులిహార అయితే చేస్తున్నాము. మా యాస్మిని మా ఆదిత్య చెప్పండి.
మా పెద్దమ్మ అయితే వేడి వేడిగా పులిహోర అయితే చేస్తుంది.
వేసేమ్మా, ఏంటో చెప్పు.
పచ్చిమిరపకాయలు, వేరుశనగకాయలు,
తాలింపులు.
తాలింపులు.
వేసే.
నేను తింటాను. ఓయ్.
అమ్మో మా ఆదిత్య మన తాలింపు ఖర్చులు పచ్చిమిరకాయలు వేరుశనగ అయితే చక్కగా అయితే వేసుకున్నాయండి ఎర్రగా. చెప్పండి.
బాబాయ్ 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 బాబాయ్.
జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి కొంచెం.
అత్తబాట్లు చెప్పు.
నేను వేస్తాను, నేను వేస్తాను, నేను వేస్తాను. అంటే నేను చెప్తా.
కొంచెం వేయమ్మా. ఇంకొంచెం వేయి. సరిపోదు. చూసారండి పసుపు వేసాక ఎంత కలర్ఫుల్గానే ఉందో మనకి పులిహోర పులుసు. ఇదిగోండి.
ఇప్పుడు అన్నం అయితే వేసేస్తున్నాను.
ఇప్పుడు అన్నం అయితే వేసేస్తున్నాండి మా పెద్దమ్మ అని చెప్పండి.
ఇప్పుడు అన్నం అయితే వేసేస్తుందండి మా పెద్దమ్మ. అన్నం కూడా అంతే అనేస్తుంది.
కలిపేసి ఉంటుందా?
అందులో వదిలేస్తావు.
ఇది పెద్ద అమ్మ వేసింది కదమ్మా పెప్పలు.
పప్పులు బాగానే అవుతుంది, గట్టిగా వదిలేస్తావు.
చూసావా ఎలాగా ఉంటుందమ్మా పులిహోర? ఆదిత్య బాగా ఉంటుందా? సూపర్గానే వస్తుందా?
వర్షం పడితే మబ్బుల
అమ్మో ఇదే నా ఫేవరెట్ అంటండి. ఓహో, మా ఆదిత్య ఫేవరెట్ అంటండి ఇది పులిహోర.
అమ్మ
మా ఆదిత్యకు నేను ఏం చేసినా ఇష్టమే.
బాప అన్ని బాగానే చేస్తుంది కదా, బాప అన్ని బాగానే చేస్తుంది.
అన్నీ బాగానే చేస్తానా?
మేమిద్దరమే ఉంటాం.
అది సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా తాలింపుల్లో వేయకూడదండి సాల్ట్, మనకి ఎరుశనగ గుళ్ళకి తాలింపులకి పట్టేద్దండి. చింతపండు పులుపు కూడా వేసా, నిమ్మకాయలు అయితే వేసేస్తున్నానండి. నేను పులుపు తీసుకున్నానండి. మా యాస్మిని కూడా పులుపు తీసేసింది. నువ్వే తీసావు కదమ్మా ఇవి.
నేను కూడా తీసా.
మా యాస్మిని మా ఆదిత్య అయితే సరే అయితే పిండారండి నిమ్మకాయలు అయితే.
నేను కూడా తీసాను. వడకట్ట వడకట్ట కాదు, అది గుర్తు.
అలాగే మళ్ళీ ఈ నిమ్మకాయల పులుసు ఉంది కదండి, అది కూడా మనము తాలింపుల్లో వేయకూడదు. వేరుశనగ గుళ్ళు అనేవి మనకు మెత్తబడిపోతాయి. మనకి చివర్లో ఇలాగ పిండుకొని తింటే పులిహోర చాలా బాగుంటుందండి,
అదిరిపోతుంది,
అదిరిపోద్ది అంటండి మా ఆదిత్య అంటున్నాడు.
అదిరిపోతుంది.
లక్ష్మీ ఆదిత్య, మనకు పులిహోర అయిపోయిందమ్మా, తిందమ్మా. చక్కగా వేడిగా అయితే ఉంది. నేను గ్యాస్ అయితే కట్టేస్తున్నాను. ఇదిగోండి పులిహోర అయితే అయిపోయింది.
కలర్ఫుల్గా వచ్చింది.
చాలా కలర్ఫుల్గా అయితే వచ్చింది అంటుందండి మా యాస్మిని అయితే. ఎలాగొచ్చిందో మీరైతే కామెంట్లు అయితే పెట్టండి. పులిహోర ఏదైనా పద్ధతిలో నేను చేశానండి, మీ పద్ధతిలో మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఇప్పుడు మేమైతే తిని చెప్తామండి, టేస్ట్ అని చెప్పండి అమ్మా. ఇప్పుడు మేము పులిహోర తిని టేస్ట్ చెప్తామని చెప్పండి.
ఇప్పుడు మేమైతే పులిహోర తినేసి టేస్ట్ చూస్తాం.
సరేనండి, నడవండి అమ్మ. బాబు తిను, తినమ్మా, తినండి.
పులిహోర బాగుంది.
తినకుండా.
తిన్నానా?
తిను.
బాగుంది.
బాగుందమ్మా, తినండి. పులిహోర అంటే నీకు ఇష్టమమ్మా? ఇందాక ఏంటన్నా ఫేవరెట్ ఏంటన్నా?
పులిహోర. పులిహోర నా ఫేవరెట్.
నీ ఫేవరెట్? సరేనమ్మా. మా పెద్దమ్మ అయితే చాలా బాగా చేసిందని చెప్పండి.
మా పెద్దమ్మ అయితే చాలా బాగా చేసింది.
నిమ్మకాయ పులిహోర.
నిమ్మకాయ పులిహోర.
ఎలాగానండి. ఈరోజు మా పిల్లలు అయితే గేమ్ అయితే ఆడుతున్నారండి. పిల్లలు హాయ్ చెప్పండి. అందరూ
హాయ్.
అందరూ బాగున్నారానండి?
అందరూ బాగున్నారా?
ఇప్పుడు కుర్చీ ఆట అయితే ఆడుతున్నాం మేము అని చెప్పండి.
మేమైతే కుర్చీ ఆట అయితే ఆడుతున్నామండి.
అన్నీ ఏలుతాడు అప్పుడు కూర్చోండి.
రెడీ 1 2 3
దొరకండి.
ఉరకండి. <laughs> ఊరు ఎక్కడ ఉన్నారు కుర్చీ?
ఇదిగోండి అసలు అయితే ఓడిపోయాడు. మళ్ళీ స్టార్ట్, తిరగండి. ఆదిత్య ఓడిపోయాడు.
అయితే ఓడిపోయావా? కుర్చీ తీసేయండి అందులోది.
ఇద్దరు కూర్చోండి. ఇద్దరైతే ఓడిపోయారు, ఇంకా నలుగురు మిగిలారు. బాగా ఆడండి, తిరగండి.
తిరగండి.
యాస్మిని గెలవాలి, అమ్ములు గెలవాలి, ప్రవీణ్ గెలవాలి, సిరి గెలవాలి. సిరి ఓడిపోయింది.
తీసేయండి.
తిరగండి,
తిరగండి. చెప్పు మాటలు.
తిరగాలి తిరగాలి. ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి ప్రైజ్. అదటే
వీడి దొరుకు.
ప్రవీణ్ ఓడిపోయాడు. యాస్మిన్ గెలుతుందా, సాహితీ గెలుతుందా చూద్దామండి మనందరం. తిరగండి, తిరగాలి తిరగాలి. యాస్మిన్ గెలిచిపోయింది. ఇప్పుడు దాకా అయితే చిన్నపిల్లలు ఆడారు, ఇప్పుడైతే పెద్దవాళ్ళు అయితే ఆడుతున్నారు. హాయ్ చెప్పండి అమ్మా.
అందరూ బాగున్నారా?
తిరగండి తిరగండి.
ఉరకాల స్పీడ్గా.
అదే
చెప్పు.
మా రిషి అయితే ఓడిపోయాడు. ఇంకా నలుగురు అయితే మిగిలారండి. తిరగండి అమ్మా. సాత్విక్ ఓడిపోయాడు.
లేండమ్మా ముగ్గురు.
ఇంకా ముగ్గురు, రెండు కుర్చీలు ఉన్నాయి. ఎవరికి వెళ్తారో తిరగండి.
తిరగండి స్పీడ్గా.
బాబు ఓడిపోయాడు.
ఒక కుర్చీ తీసేయండి.
మా మేనల్లుడు మా అబ్బాయికి అయితే పోటీ. ఎవరికి వెళ్తారో చూద్దాం. తిరగండి. మా మేనల్లుడే గెలిచాడు.
ఈసారి మళ్ళీ చెన్నై వెళ్దాం.
ఇందాకైతే యాస్మిన్ గెలిచింది కదండి, ఇప్పుడైతే మా మేనల్లుడు గెలిచాడు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరికి మళ్ళీ పోటీ. తిరగండి అమ్మ.
తిరగండి.
Ashwini. Ashwini. Sridhar. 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 Ashwini. Sridhar.
వదిలే.
Ashwini. Sridhar. Ashwini. Sridhar. Ashwini. Sridhar.
యాస్మినియా గెలిచింది. యాస్మినియా, యాస్మినియా రెండోసారి కూడా మా యాస్మినియా గెలిచింది. చప్పట్లు కొట్టండి అమ్మా.
దాచే.
కంగ్రాచులేషన్ చెప్ప.
కంగ్రాచులేషన్.
మళ్ళీ ఊపేస్తున్నారు చేతులు. కంగ్రాచులేషన్ చెప్పండి.
దాండి వచ్చేయండి.
రోజైతే సింసర్లోని నిమ్మకాయ అయితే గేమ్ అయితే ఆడుతున్నాము మేము ఇద్దరం. ఆఫ్ చేయి, నువ్వు వెనక ఇటుకలే. అయితే అవుట్ అయిపోయాడు.
యాస్మిన్ అవుట్ అయిపోయిందా?
యాస్మిన్ అవుట్ అయిపోయింది.
ఫస్ట్ రౌండ్లో అయితే ఆదిత్య అయితే ఓడిపోయాడు. సెకండ్ రౌండ్లో అయితే యాస్మిన్ అయితే ఓడిపోయింది. ఇంకా నలుగురు అయితే మిగిలారు. ఈ నలుగురిలో ఒకళ్ళైతే విన్ అవుతారండి. ఈ నలుగురిలో ఇప్పుడు ఎవరో విన్ అవుతారో చూద్దాం. లాస్ట్కి అయితే ఎవరో ఒకరైతే విన్ అవుతారండి. ఈ నలుగురిలో ఎవరైతే విన్ అవుతారో చూద్దాం లాస్ట్కి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇంకిద్దరు అయితే మిగిలారు. ఇద్దరైతే ఓడిపోయారు, ఇద్దరైతే మిగిలారు. వీళ్ళిద్దరిలో ఎవరైతే విన్ అవుతారో చూద్దాం రండి.
అమ్ములు.
అమ్ములు అయితే విన్ అయింది.
ఉదయం తీసుకోండి.
మొత్తం ఏడుగురిలోనైతే ఒకరైతే విన్నారు, విన్ అయితే అయ్యారు.
ఏడుగురు.
క్లాప్స్ కొట్టండి అందరూ.
ఇగోండి ఈతకాయలు అయితే అయిగోండి, మనకు పండితే చాలా బాగుంటాయండి ఈతకాయలు అయితే. చూడండి చెట్టు నుండి అయితే ఎలా కాసిన ఈతకాయలు గుత్తు గుత్తుల కింద కాసినాయండి. ఇదిగోండి ఈత చెట్టు మనకు రోడ్డు పక్కన అయితే ఉందండి చెట్టు. వర్షం అయితే పడిందండి ఇక్కడ.